Hello friends, welcome to our channel. So friends, కొత్త రేషన్ కార్డులు అయితే రెడీగా అయితే ఉన్నాయి అన్నట్టు. సో ఒక ఆఫీస్లో, సో దాన్ని ఒక ఇంటర్నెట్ వెబ్సైట్లో అయితే వైరల్ చేస్తున్నారు అన్నట్టు. సో దాని గురించి కొత్త రేషన్ కార్డులు అసలు వచ్చినాయా, జనరేట్ అయినాయా, పాత రేషన్ కార్డులు అవ అనేది వీడియో క్లారిటీగా మీరు ఎండ్ వరకు చూస్తే వీడియో అనేది మీకు అర్థమైపోతుంది అని అన్నట్టు. సో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వాళ్ళకైతే తప్పకుండా షేర్ చేయండి, అలాగే ఒక లైక్ అయితే ఇచ్చేయండి. ఈ వీడియోకి అయితే నేను 50 లైక్స్ అయితే టార్గెట్ ఇస్తున్నాను అన్నట్టు. ప్లీజ్ ఫ్రెండ్స్, మీ దగ్గర నుంచి ఏం ఆశించడం లేదు, జస్ట్ ఒక లైక్ ఇవ్వండి. సో వీడియోలో వెళ్ళిపోతాం. రేషన్ కార్డు నేపథ్యంలో మరియు ప్రాముఖ్యత ఏంటిదో తెలుసుకుందాం అన్నట్టు. సో తెలంగాణలో అయితే మనకు కొత్త రేషన్ కార్డులు అనేది ప్రక్రియ 10 సంవత్సరాల నుంచి అయితే ఎలాంటి అవకతవకలు అయితే లేదన్నట్టు. సో ఈసారి మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వంలో అంటే ప్రభుత్వం ఏర్పడిన నెక్స్ట్లోనే ఒక నెల రోజులనే మనకు ప్రజాపాలన అనేది కార్యక్రమం జరిగింది అన్నట్టు. సో ఆ కార్యక్రమంలో అందరూ చాలామంది అంటే చాలామంది కొత్త రేషన్ కార్డుల కోసం అయితే అప్లికేషన్లు పెట్టారన్నట్టు. సో కాకపోతే అది ఎస్టిమేట్ అంటే ఎంతమంది ఇంకా చేసుకోబోతున్నారు అనే అంచనా కోసం అని చెప్పేసి ప్రజాపాలనలో కొత్త రేషన్ కార్డులు పెట్టడం జరిగింది అప్లికేషన్స్. సో యాక్చువల్గా మనకు రేషన్ కార్డు కావాలంటే ఆధార్ కార్డు కావాలి, అలాగే రెసిడెన్షియల్ మీ కులం ఆదాయం సర్టిఫికేట్ అనేది కావాలి, నివాసం సర్టిఫికేట్ లైక్ ఆధార్ కార్డు కావచ్చు, లేకపోతే ఓటర్ ఐడి, కరెంట్ బిల్లు అలాంటివి కావచ్చు. ఎందుకంటే మీరు ఉన్న నివాసం ఆ ఏరియాలో ఉంటున్నట్టు ప్రూఫ్ అన్నట్టు. సో దాని తర్వాత మీరు ఇదివరకు రేషన్ కార్డులో ఎలాంటి పేర్లు కూడా మీది ఉండొద్దు అన్నట్టు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయాల్సింది ఏంటిదంటే కొత్త రేషన్ కార్డు కావాలనుకుంటే మీకు మాత్రం మీరు పాత రేషన్ కార్డులో మీ ముందు మీ పేర్లు డిలీట్ చేయించుకోండి. దాని తర్వాత మీరు కొత్తగా అప్లికేషన్ పెడితే మీకు తొందరగా అప్లికేషన్ని అప్రూవల్ చేసే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది అన్నట్టు. సో ఇదంతా ప్రాసెస్ ఫుడ్ సెక్యూరిటీ హ్యాండిల్ చేసే డీలర్స్ అలాగే విఆర్ఓ, విఆర్ఏ మండల్ డిపార్ట్మెంట్ నుంచి అయితే ఉంటుంది అన్నట్టు. సో మన డీలర్ షాప్ ఎవరైతే ఉన్నారో సో వారికి మీరు కాంటాక్ట్ అయితే వారు అప్రూవల్ చేసే ఛాన్సెస్ వాళ్ళ చేతిలోనే ఉంటుందని చెప్పచ్చు. ఎందుకంటే విలేజ్ లెవెల్ నుంచి వాళ్ళకి పిలిచేసి వాళ్ళు అడుగుతారు అన్నట్టు, వెరిఫై చేస్తారు, ఈ పర్సన్ ఉన్నారా, ఈ పర్సన్ వేరే దాంట్లో ఏదైనా ఉంటుందా, లేకపోతే ఎట్లా బ్రతికున్నారా, లేకపోతే ఏం జరిగింది అనేది వాళ్ళ బ్యాక్గ్రౌండ్ చెక్ చేసిన తర్వాతనే వాళ్ళకు అప్రూవల్ చేయడం జరుగుతుంది అన్నట్టు. సో దీనికి దరఖాస్తు కోసం అయితే అర్హత భారతదేశం దేశ పౌరుడిగా అయితే ఉండాలి, తెలంగాణ నివాసం అయి ఉండాలి. అదే కాకుండా రాష్ట్రంలో వేరే ఏ రాష్ట్రాలైనా కానీ మన రాష్ట్రంలో నివాసిస్తే మాత్రం వేరే రేషన్ కార్డు అయితే ఉండొద్దు. అది అవసరమైన డాక్యుమెంట్స్ ఏంటిదంటే అది చెప్పాను కదా, Aadhaar card, voter ID card, నివాసము, అలాగే వయసు, గుర్తింపు రుజువులు అంటే కుటుంబ ఆదాయం రుజువు, అలాగే ఇటీవల పాస్పోర్ట్ సైజు అలాంటివి అన్నట్టు. సో కొత్త పింక్ రేషన్ కార్డు కోసం ఎలా అంటే కొన్ని రకాలు ఉంటాయి అన్నట్టు. So yellow and pink, white ration card అని చెప్పేసి సో కేటగిరీస్ ఉంటాయండి. 10,000 వరకు సంపాదించే వాళ్ళకి ఒకలా ఇస్తారు, 1,00,000 రూపాయల వరకు ఆదాయం ఉన్న వారికి అయితే ఒకలా ఇస్తారు అన్నట్టు. సో ఇలా రకరకాలుగా మనకు తెలంగాణ రేషన్ కార్డులు అయితే ఉంటుంది అన్నట్టు. సో కాకపోతే ఇందులో మనకు కావాల్సింది ఏంటిదంటే ఎప్పుడైతే పడుతుందో అంటే ఈ ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల మనకు ఈ ఛాన్సెస్ అనేది పోతుందని చెప్పొచ్చు. సో ఆఫ్టర్ ఎలక్షన్ రిజల్ట్ వచ్చాక అయితే ఈ ప్రక్రియ అనేది చేపడతారని చెప్పొచ్చు. సో అదే కాకుండా మనకు అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ఫుడ్ సెక్యూరిటీ, సో దాంట్లో అయితే మీరు పీడిఎఫ్లో డౌన్లోడ్ చేసుకుని అప్లికేషన్ దగ్గర పెట్టుకోవచ్చు. మీరు ఆ అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత కావాల్సిన డాక్యుమెంట్స్ని మీరు జతపరిచి రెడీగా ఉంచుకుంటే మీరు ఆధార్ కార్డు ఏం సరి చేయాలనుకున్నా కానీ ఇప్పుడే చేసుకోవచ్చు. ఎందుకంటే ఎలక్షన్ కోడ్లో మీకు మంచి ఛాన్స్ అని చెప్పొచ్చు. ఎవరైతే కొత్త రేషన్ కార్డుల కోసం అయితే మీ పిల్లలు కావచ్చు, లేకపోతే మీ అంటే సర్నేమ్ కావచ్చు, లేదా మీ పూర్తి పేరు ఏదైనా మిస్టేక్ ఉన్నా కానీ ఆధార్ కార్డులో ముందు అయితే చెక్ చేయించుకోండి, కరెక్షన్ చేయించుకోండి. ఎందుకంటే ఆధార్ బేస్డ్ మీదనే మొత్తం మనకు డాటా బేస్ అనేది కరెక్ట్ చేస్తారు అన్నట్టు. సో అదేవిధంగా మన ఈ ఛానల్లో ఇలాంటి మంచి మంచి గవర్నమెంట్ స్కీమ్స్కు సంబంధించింది కావచ్చు, టెక్నికల్ పరంగా కావచ్చు, లేకపోతే స్టడీ పరంగా కావచ్చు, మంచి మంచి వీడియోలు అయితే ఉంటుందన్నట్టు. సో ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వాళ్ళకైతే షేర్ చేయండి. అలాగే ఒక లైక్ అయితే వేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.